మనం బాధపడుతుంటే మన బాధలో నెమ్మదిని ఎందుకు ఇవ్వడండి? మన కష్టాల్లో ఉంటే ఆ కష్టాల నుంచి ఎందుకు విడిపించడండి? మనం అనారోగ్యంతో బాధపడుతూ కూలిపోతుంటే ఎందుకు ఆరోగ్యం ఇవ్వడండి? మనం దేవుని కోసం త్యాగపూరితంగా ముందుకు వెళ్తూ ఉంటే ఎందుకు ఆయన నీ త్యాగాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరిగించడు? నీ కాల సమయానికి వచ్చినప్పుడు తూచా తప్పక చేస్తాడు ఆయన. యోసేపును ఫలించే కొమ్మగా మార్చినాడు. ఇస్సాకును క్రమక్రమంగా అభివృద్ధిని కలుగజేసి నూరంతల ఆశీర్వాదం కలుగ, అంటే 100%. ఈ రోజున నువ్వు 1% ఉన్నావో, 2% ఉన్నావో, ఎంత పర్సెంట్ ఉన్నా తెలియదు, 100% దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.